హాయ్, హలో, నమస్తే. S star media channel కి welcome. నేను మీ జర్నలిస్ట్ మధుగాని రాణి. కొత్తగా ఎయిర్పోర్ట్ మెట్రో మూడు కారిడార్లతో అనుసంధానం, ఈజీగా ఎయిర్పోర్ట్ ను చేరుకోవచ్చు. ఆరు కారిడార్లతో మెట్రో ఫేజ్ టూ ప్రాజెక్టుకు హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్ హెచ్ఎంఆర్ఎల్ ఇటీవల డిపిఆర్ సిద్ధం చేసిన సంగతి తెలిసిందే. ఈ ఫేజ్ లో మొత్తం నూట పదహారు పాయింట్ రెండు కిలోమీటర్ల మెట్రోను పూర్తి చేయనున్నారు. అందుకు ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్లు ఖర్చవుతాయని అంచనా వేస్తూ డిపిఆర్లను సిద్ధం చేశారు. ఈ ప్రాజెక్టును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జాయింట్ వెంచర్ గా చేపట్టాలని నిర్ణయించాయి. కాగా మెట్రో సెకండ్ ఫేజ్ లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు మెట్రోను విస్తరిస్తున్న సంగతి అయితే తెలిసిందే. ఈ ప్రతిపాదిత కొత్త కారిడార్ నాలుగు ప్రస్తుతం ఉన్న మూడు కారిడార్లను కనెక్ట్ చేయనున్నారు. హైదరాబాద్ నగరంలో ఏ వైపున ఉన్న ప్రయాణికులైనా సౌకర్యవంతంగా మెట్రోలో ఎయిర్పోర్ట్ కు చేరుకునేలాగా కారిడార్ వన్, టూ, త్రీలను కొత్త కారిడార్ ఫోర్ కు కలపనున్నారు. నాగోల్ నుంచి ఆరాంఘర్ చౌరస్తా మీదుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు ముప్పై ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్ల మార్గాన్ని మెట్రో ప్రతిపాదించింది. దీనికి సంబంధించి డిపిఆర్ తుది మెరుగులు దిద్దుకుంటుంది. కారిడార్ ఫోర్ లో మొత్తం ఇరవై నాలుగు స్టేషన్లు ఉండనున్నాయి. Nagole, Nagole cross road, Alkapuri, Kamineni, L B Nagar, Bairamalguda, Maitrinagar, Karmanghat, Champapet, Owaisi hospital, D R D O, Balapur road, Chandrayangutta, Bandlaguda, Mylardevpally, Katedan, Aramghar, new high court, Gagan Pahad, Shatamrai, Siddhanti, Shamshabad junction, airport cargo, airport వరకు మెట్రో నిర్మ నిర్మించనున్నారు. ప్రస్తుతం కారిడార్ వన్ ఎల్బీ నగర్ మియాపూర్ వరకు ఉంది. కారిడార్ టూ జేబీఎస్ నుంచి ఎంజీబీఎస్ వరకు ఉంది. కారిడార్ త్రీ రాయదుర్గం నాగోల్ వరకు ఉంది. ఈ మూడు కారిడార్లను కారిడార్ ఫోర్ కు అనుసంధానం చేయనున్నారు. నాగోల్ నుంచి ఎల్బీనగర్ కారిడార్ కు కలుపుతారు. కారిడార్ రెండును ఫలక్నుమా నుంచి చంద్రాయన్ గుట్ట వరకు విస్తరిస్తారు. అక్కడ అతిపెద్ద జంక్షన్ స్టేషన్ నిర్మించి ఎయిర్పోర్ట్ మెట్రోకు అనుసంధానిస్తారు. ఇలా నాలుగు కారిడార్లు కలపడం ద్వారా నగరంలో ఏ మూలన ఉన్నవారైనా సరే మెట్రోలో సౌకర్యవంతంగా ఎయిర్పోర్ట్ కు చేరుకునే వీలైతే ఉంటుందని ప్రభుత్వం భావిస్తోంది. ఎయిర్పోర్ట్ మెట్రో అలైన్మెంట్ కు ప్రభుత్వం మార్చేసింది. గతంలో పి సెవెన్ రోడ్ నుంచి ఎయిర్పోర్ట్ లో మెట్రో అలైన్మెంట్ ఖరారు చేయగా తాజాగా కొత్త హైకోర్టు మీదుగా మెట్రోను ప్రతిపాదించారు. కొత్త హైకోర్టు మీదుగా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందని, అందులో భాగంగానే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని మెట్రో అధికారులు అయితే వెల్లడించారు. మరి చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ రాసి మాకు పంపించండి. అలాగే s star media channel ఇలాగే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి.